Hi అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఈరోజు స మార్గశిర మాస లక్షవారం రోజు నాడు రాముల వారి గర్భగుడి గుమ్మం ముహూర్తం జరుగుతుంది. సో దానికనేసి మేము ప్రిపేర్ అవుతున్నాము. సో ముందుగా అయితే గుమ్మంలో ముగ్గేసేసి అమ్మవారికి అయితే దీపం పెట్టుకుని తెల్లవారుజామునే పూజ పూర్తి చేసుకున్నాము. పిల్లలు పెద్దవాళ్ళు ఇంకా ఎవ్వరూ లేవలేదు కనుక మా పనులన్నీ చాలా తొందరగా అయిపోయినాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చక్కగా క్యారేజ్ సర్దేసి వాళ్ళని ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించి మేమైతే రాముల వారి గుళ్ళోకి వచ్చేసాం. ఈయన మా శ్రీరామచంద్రమూర్తి అండి, మా వీధి ఇలవేల్పని చెప్పాలి. మేమందరం కూడా పొద్దున్న అలాగే సాయంత్రం కూడా ఈ రామయ్య తండ్రి ముందు వెలిగించే దీపానికి దండం పెట్టుకునే మా రోజును ప్రారంభిస్తామండి. అంత శక్తివంతుడు, అంత మహిమగల దేవుడు అని నమ్మి కొలుస్తాము. ఈ ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు మేము ఈ రామయ్య తండ్రి దగ్గరకు వచ్చి ఒక్కసారి మా పనిని చెప్పి అది పూర్తిగా ఎలాంటి విఘ్నం లేకుండా జరిపించు తండ్రి అని ఒక్కసారి చెప్తే చాలండి, ఆ పని అయ్యే వరకు మనం విడిచిపెట్టినా సరే రామయ్య తండ్రి మాత్రం కూడా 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 ఉండి చేయించేస్తారండి. అంత గొప్ప మహిమగల దేవుడు మా వీధి రామయ్య తండ్రి. అలాంటి రామయ్య తండ్రికి ఈరోజు మార్గశిర లక్షవారం నాడు ఉదయం ఎనిమిదిన్నర నిమిషాలకు గర్భగుడి గుమ్మం ముహూర్తం జరగడానికి ముహూర్తం అయితే పెట్టారు. ఇది కేవలం మా ఇంట్లో పెళ్ళి మీ ఇంట్లో పెళ్ళి అన్నట్టుగా కాకుండా మనందరి కళ్యాణం, లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి శ్రీరామచంద్రుడి గుడి గుమ్మం ముహూర్తం అని చెప్పి వీధిలో వాళ్ళందరూ కూడా ఒక్క త్రాటిపై వచ్చి జంటలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరిపించారండి. ఇదే అండి ఆ శ్రీరామచంద్రమూర్తి గర్భగుడి గుమ్మం చాలా అద్భుతంగా రాజమండ్రిలో చేయించారు. ఈ గుమ్మంలోని దశావతారాల్ని కూడా మూర్తి భవించేలా చేశారు. ఇక్కడ పూజా ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయి. గుమ్మం ముహూర్తానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు మొత్తంగా వీధిలో ఉన్నటువంటి గృహిణులందరం కలిసికట్టుగా ఈ పూజ ఏర్పాట్లు అందరం చేస్తున్నాం. దంపతులు అయితే ఈ గుమ్మం ముహూర్తానికి కూర్చొని చేయించారు. చాలా బాగా జరిగిందండి. ఇదే గడపండి, గర్భగుడి శ్రీరామచంద్రుల వారి గర్భ గర్భగుడి గడపండి. ఇది చూసి వెంటనే దండం పెట్టుకుందాం అందరం కూడా జై శ్రీరామ అని. చాలా శక్తి అయితే ఉందండి. ఇది గ్రానైట్తో చేయించినటువంటి గుమ్మం. మొదటగా ఎలాంటి విఘ్నాలు జరగకుండా విఘ్నేశ్వరుడిని అయితే చేసి దీపారాధన దగ్గర నుంచి తాంబూలం ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి తాంబూలాలు ఇచ్చే వరకు కూడా ప్రతిదీ మేమందరం కలిసికట్టుగా ఇక్కడ ఉండి చేసాం. అందరం కూడా జై శ్రీరామ జై జానకిరామ అన్న మంత్రాన్ని, అది ఒక తారక మంత్రం అని భావించి మేమందరం జై శ్రీరామ అని తలుచుకుంటూ అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టేశామండి. అయితే అసలు ఆ రామనామం యొక్క విశిష్టత మనలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అందులో చాలా ప్రసిద్ధి చెందింది మన ఆంజనేయ స్వామి అండి. ఎలాంటి శక్తి లేదు, కేవలం నేను నిస్సహాయుణ్ణి అనే అనేటటువంటి మారుతి కేవలం ఒక్క రామనామం చేత జై శ్రీరామ అన్న మంత్రాన్ని నిరంతరం జపిస్తూ జపిస్తూ అత్యంత శక్తివంతుడయ్యాడండి. మనలో కూడా అలాంటి శక్తిని వెలికి తీసేదే ఈ రామ మంత్రం. ఎలాంటి కార్యక్రమానికైనా సరే శుభసూచకంగా మొదలుపెట్టేటటువంటి మామిడి పత్రి అలాగే రావ్యాకి పత్రితో ఈ యొక్క గుమ్మ ముహూర్తం అనేది మొదలు పెట్టేసామండి. ఇవి గాలిని శుద్ధి చేస్తాయి, అక్కడంతా పాజిటివ్ వైబ్రేషన్ కల్పించి పచ్చదనంతో ఉండేలా చేస్తాయి అనేసి రావి అలాగే మామిడాకు పత్రులతో అయితే అలంకరించేసామండి గుడి ఆవరణం అంతానే. గడపను అందంగా పసుపు కుంకుమలతో అలంకరించాం. ఇది గడప పెట్టే ప్లేస్ అండి. ఇక్కడ ఆవు పాలు పోచే చోట కొంచెం అంత ఖాళీ చేసి ఆవు పాలు వేసి ఆవు పాల్లో నానబెట్టినటువంటి నవధాన్యాల్ని వేస్తున్నాం. అసలు ఎందుకు నవధాన్యాల్ని ప్రతి పూజా కార్యక్రమంలోనూ ఈవెన్ రాట వేసేటప్పుడు ఇలాంటి శుభకార్యాల్లోనూ గృహప్రవేశాల్లోనూ వాడడానికి గల కారణం నవధాన్యాలు అంటే నవగ్రహాలకు ప్రతీక అని చెప్పి అక్కడున్న పెద్దవాళ్ళు నవధాన్యాల యొక్క విశిష్టతను చెప్పారండి. నవధాన్యాలు ఇలా వేయడం వల్ల నవగ్రహ పూజ చేసినట్టు, నవగ్రహాలను శాంతింప చేసినట్లు, వాటి యొక్క ఆశీర్వాదం కూడా మనం పొందుతున్నట్లుగా దీని యొక్క అర్థమండి. ఈ రకంగా నవధాన్యాలను పూజ చేసి ఇందులో ముత్యం అలాగే బంగారం వెండి అయితే పెట్టారండి. ఇవి అత్యంత శక్తివంతమైనవి. విశ్వంలో ఉన్నటువంటి శక్తిని ఇవి కేంద్రీకరించుకుంటాయండి, ఇవి లాక్కుంటాయి. అందుకని అక్కడ శక్తి కేంద్రీకరించడం కోసం ఇవన్నీ వేశారండి. ముత్యం అలాగే బంగారం వెండి వేశారు ఈ ఇటుకల మీద. ఇప్పుడు ఈ గడపను, ఈ గర్భగుడి శ్రీరామచంద్రమూర్తి గర్భగుడి గడపను ఇక్కడ ప్లేస్ చేస్తున్నారండి. ఇక్కడ ఇటుకల మీద ప్లేస్ చేసి తర్వాత స్లోగా దించుతారు. కార్యక్రమానికైతే ముహూర్తం మించాం, ముహూర్తం దగ్గరకు వచ్చేసింది. సో అందరూ కూడా అక్కడ పూజ పూర్తవగానే నవధాన్యాల పూజ, పసుపు కుంకుమ ఆవు పాలతో వీటన్నిటితో పూజ పూర్తయిన వెంటనే ఆ దంపతులు ఇరువురు కూడా ఇటు సైడ్కి వచ్చేసి ఇటు సైడ్ నుంచి వస్తున్నారు చూడండి. గడప దాటినప్పుడు అటు సైడ్ నుంచి వచ్చారు, ఇప్పుడు ఇటు సైడ్ నుంచి వచ్చారు. సో ముందు దీపారాధనతో పసుపు విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేశామండి. విఘ్నేశ్వరుడికి పూజ చేసిన అనంతరం కూడా ఇక్కడ దీపారాధన వెలిగిద్దారని అనుకున్నాం. కానీ ఇక్కడ ఇప్పుడు అందరూ ఒకరి తర్వాత ఒకరు గడప దాటడం లేదంటే కొబ్బరికాయలు కొట్టడం అనే కార్యక్రమం జరిగినప్పుడు కొంచెం ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా ఉండాలని దీపారాధన అయితే పక్కన పెట్టాం. ఇప్పుడు కొబ్బరికాయతోనే, కేవలం కొబ్బరికాయతోనే ఈ నామాల్ని రామ స్వరూపం కింద, శంకు చక్ర నామాల్ని రామ స్వరూపం కింద అయితే భావించి ఇక్కడ పూజ మొదలు పెట్టేసామండి. శ్రీరామచంద్రుల వారే దగ్గరుండి ఈ యొక్క అందరి మనసుల్లోనే చేరి జై శ్రీరామ అన్న మంత్రాన్ని అందరి నోట్లోంచి పలికించారు. ఇక్కడ దంపతులు కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కొట్టినప్పుడు ప్రతి ఒక్కరూ ఒకటే అండి, జై శ్రీరామ. చక్కగా చాలా వేగంగా జరిగి ఇక్కడ గుమ్మం ముహూర్తం వరకు వచ్చింది ఈ రోజు ఈ గుడి. అలాగే తొందరలోనే ఒక్క నెల రెండు నెలల్లోనే నీ గుడి ప్రారంభోత్సవం మేము చేసుకోవాలని చెప్పి అందరూ కూడా అన్ని పనులు నిర్విఘ్నంగా జరిగిపోవాలని ఈయన కొబ్బరికాయ కొడుతుంటే మేమందరం కూడా ఈ విధంగా అనుకున్నామండి. అందరూ కూడా జై శ్రీరామ, జై శ్రీరామ, జై జానకి రామ, జై అయోధ్య రామ, రఘురామ అని చెప్పేసి గడపనైతే అక్కడ పెట్టేశామండి. చాలా ప్రశాంతంగా జరిగిపోయింది. అందరం తలో చెయ్య వేసేసాం. చాలా గొప్ప అదృష్టవంత అదృష్టవంతులు అనే చెప్పాలండి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమంలో రాముల వారికి నరుడుగా అవతరించి నారాయణుడుగా మారినటువంటి రాముల వారి గర్భగుడి గడపకి మేమందరం కూడా తలో చెయ్య వేసి ఈ రకంగా అయితే గడపను అక్కడ పెట్టేశామండి. ఇక్కడ గడపని పెట్టిన తర్వాత స్లోగా గుణపాన్ని బేస్ చేసుకుని ఇటుకలను పక్కకు చేర్చి అక్కడైతే గడపను పెట్టేసామండి. ఇదే గుమ్మం ముహూర్తం. తర్వాత పని అంతా అయ్యేటప్పుడు ఆ తర్వాత గుమ్మాన్ని ప్లేస్ చేస్తారని చెప్పారు. మొదటికైతే ఇదే గుమ్మం ముహూర్తం కింద చేసుకున్నాం. సో ఎవరైతే దంపతులు కూర్చున్నారో వాళ్ళు మొదటగా కొబ్బరికాయ కొట్టి గడపను దాటి వచ్చారు. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క గడపను దాటి పూజ అయితే మొదలు పెట్టేసామండి. ఇక్కడికి ఇలా శుభప్రదంగా రాముల వారి గర్భగుడి గుమ్మం ముహూర్తం అయితే జరిగిందండి. ఎక్కడో అయోధ్యలో రామ మందిర నిర్మాణం అప్పుడు, రామ మందిరం ప్రారంభోత్సవం అప్పుడు ఎలాంటి సందడైతే, ఎలాంటి హడావుడైతే ఉందో మా వీధి రామయ్య తండ్రి గుమ్మం ముహూర్తానికి అంత గొప్ప కళ, అంత గొప్ప సందడి అయితే వస్తుందండి. అందరూ పిల్లలు, పెద్దలు, చదువుకునే వాళ్ళు అందరూ కూడా తలో చెయ్య వేశారు. రామ కార్యం అంటే అదే కదండి. కేవలం రాముల వారి యొక్క రామ సేతు నిర్మించడానికి అసలు ఎలాంటి తెలివితేటలు లేనటువంటి, ఏమి చేతకానటువంటి వానరుల చేత రాముల వారు ఆ యొక్క నిర్మాణం కావిచ్చేశారండి. అలా ఏమీ తెలియని మా అందరితోని రాముల వారు ఎంత అద్భుతంగా కార్యం అయితే చేపించుకున్నారు. ఇది గుమ్మం అండి. ఈ గుమ్మంలో మెయిన్ పార్ట్ అయినటువంటి దీన్ని ఇలా గుణపంతో కొంచెం పైకి లేపితే, ఇది గ్రానైట్తో చేసినందువల్ల అంత సాధ్యం కాదండి పైకి లిఫ్ట్ చేయడం అనేది. ఈ రకంగా గుణపంతో కొంచెం పైకి లేపి దీన్ని బ్రే బేస్ చేసుకుని పసుపు రంగు పసుపు రంగు పసుపు చాలా శుభసూచకం కదా. పసుపు రంగు క్లాత్ క్లాత్కి పసుపు అంతా ముద్దలా చుట్టి దానికి శుభప్రదం అయినటువంటి వాటిని, అలాగే మంగళప్రదమైనటువంటి వాటిని, డబ్బులను కూడా ముడివేసి ఇలా దారం వేసి ఇక్కడ గుమ్మ ముహూర్తం అనేది పూజా కార్యక్రమం పూర్తి చేసుకున్నామండి. అన్నిటికి శుభదాయకంగాను సూచించేటటువంటి మామిడాకులను కూడా పసుపు దారంతో ఈ యొక్క శంకుచక్ర నామాల దగ్గర అయితే ప్లేస్ చేసాం. ఈ విధంగా రాముల వారి గర్భగుడి గుమ్మం ముహూర్తాన్ని అయితే మేమందరం పూర్తి చేసుకున్నామండి. ఇక్కడ రాముల వారి గురించి మనం ఎవరికైతే తెలుసో, ఎవరైతే చెప్పుకుంటున్నామో మనందరికీ తెలిసింది సముద్రంలో ఒక్క నీటి బిందువు అంతండి రామతత్వం గురించి మనం తెలుసుకున్నది. మనందరం కూడా తెలుసుకోవాల్సింది సముద్రం అంత ఉందండి. అంత సముద్రం అంత రామతత్వాన్ని తెలుసుకోవాలంటే సాధన, సాధన, సాధనే చేయాలి. ఇక్కడ మీకు కనిపిస్తున్న వీళ్ళంతా కేవలం వచ్చినప్పటి నుంచి అక్కడ పూజ జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు జై శ్రీరామ, ఓ రామ, ఆ రామ చూడండి అందరూ కొబ్బరికాయలు కట్టుకుని ఒకటే జై శ్రీరామ, జై శ్రీరామ, జై సీతారామ ప్రతి ఒక్కరి నోట్లోనూ కూడా ఇదే తారక మంత్రం జపిస్తూ చూడండి ఆడవాళ్ళం అందరం కూడా భజన చేస్తున్నామండి. శ్రీరామ, ఓ రామ, ఆ రామ అని రాముల వారి కీర్తనలు, భజనలు, కథలు చెప్పుకుంటూ చాలా బాగా ఈ యొక్క రాముల వారి గర్భగుడి గుమ్మ ముహూర్తం అని చేసుకున్నాం. చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఉంది మొత్తం ఈ గుడి అంతా. కేవలం నాకు తెలిసి రాముల వారి కృప కరుణ కటాక్షాల వలన రెండు నెలల్లో ఈ యొక్క గుడి అనేది కంప్లీట్ అయిపోతుంది అనేసి అనిపిస్తుందండి. అందరూ అదే థాట్ చేస్తున్నారు. పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఇక్కడ పీటలు ఇక్కడ దంపతులు ఎవరైతే పూజ చేశారో వాళ్ళు ముత్తైదువులకు చక్కగా గంధాన్ని గంధాన్ని కంఠానికి అలంకరించి నుదుటిని బొట్టును పెట్టి తాంబూలాలు ఇచ్చారండి. అంతా శుభప్రదంగా జరిగినందుకు ఇంకా మీదట కూడా అంతా శుభప్రదంగా ఉండాలని చెప్పేసేసి ఆ యొక్క సీతామాత స్వరూపంగా ముత్తైదువులను పోల్చి తాంబూలాలు అయితే ఇప్పించారు. ఈ యొక్క కొబ్బరికాయల్ని గుమ్మం నిలబెట్టినప్పుడు అయితే ఇస్తారండి. సో ఇలాగా అటు ఇటు ఆడవాళ్ళు కూర్చొని రామ రామ అంటూ భజనలు చేస్తున్నారండి. ఇంకా చాలామంది కూర్చున్నారు, నేను వీడియో తీస్తున్నానని చెప్పి లెగిసిపోయారండి. సో ఈ భజనలు జరుగుతూ ఉండగానే ఇక్కడ మంగళహారతి అయితే ఇచ్చేస్తున్నామండి. పూజ మొత్తం పూర్తయింది కదా, ఇంకా శాంతించమని మొదటగా ఎలాంటి విఘ్నాలు జరగకుండా అంతా మంగళప్రదంగా జరిపించమని వినాయకుడికి మంగళహారతి సమర్పించాము. తర్వాత రామ పరివారానికి అండి, సీతా లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేత రామ పరివారానికి మంగళహారతి, జయమంగళహారతి అంతా జయమే కూర్చమని, అన్నీ మంగళప్రదంగానే మేము చూసేలా చూడాలని, అంతా మంగళకరమైన విషయంలో మేము ఎప్పుడు మాట్లాడుకోవాలని, మంగళకరమైన మాటలనే మేము ఎప్పుడూ వినాలని, అదే విధంగా ఎప్పుడూ మంగళకరమైన పనులే చేయించయ్యా ఓ నారాయణమూర్తి అని చెప్పి ఆ జగన్మాత లలితా పరాభట్టారికి కూడా ఈ యొక్క మంగళహారతి అనేది సమర్పించాము. అందరం కూడా ఆ హారతిని, మంగళహారతిని కళ్ళకద్దుకుంటున్నామండి. జై శ్రీరామ జై శ్రీరామ అని చెప్పి వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి దివ్య మంగళహారతిని ఒక్కసారి కళ్ళకద్దుకోండి. ఇది చాలా అదృష్టం చేసుకుని ఉన్నామండి. అందుకనే మనకి ఈ యొక్క ఇంత చేసి ఇంత చూసే భాగ్యం కలిగింది. స్వాములు కూడా వాళ్ళ మెడలో ఉన్నటువంటి మణికంఠుడికి ఈ యొక్క మంగళహారతిని సమర్పించి వాళ్ళు హారతి కళ్ళకద్దుకుంటున్నారండి. సో ఈ వీడియో అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. హారతి కళ్ళకద్దుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేసే అవకాశాన్ని అయితే నాకు ఇవ్వండి. సో అందువల్లనే నేను మీకు ఇంకా క్లియర్గా మొత్తం అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి ప్రతి అవతారం కూడా దీని మీద రాసిందని చెప్పాను కదండి. మత్స్యావతారం అండి, అంటే పసుపు కుంకుమల వలన మనకు కనిపించట్లేదు. కూర్మావతారం, అదేవిధంగా వరాహ అవతారం అంటే పసుపు కుంకుమలు పెట్టడం వల్ల ఇది గ్రానైట్ మీద పెట్టారండి. సో ఇదే విధంగా లక్ష్మీ నరసింహస్వామి అవతారం మనందరికీ కూడా చాలా చాలా చాటి చెప్పేటటువంటి దశావతారాల్లో వామనావతారం, శంకుచక్ర నామాలతోనూ, అది పరశురామ అవతారం, ఇవన్నిటి వెనకాల కూడా ఉన్న అర్థాన్ని మనం గుడికి వెళ్ళినప్పుడు మనం పిల్లలకి చెప్పడానికి కానీ మనం తెలుసుకోవడానికి కానీ ఇలా దశావతారాలు గుమ్మం మీద ఉండటం వల్ల ప్రతీదీ తెలుస్తుందండి. మనకి రామతత్వం తెలుస్తుంది. ఇదే అండి శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతారం, ఇది రామావతారం. అదేవిధంగా పిల్లల యొక్క బాల్యాన్ని ఏ విధంగా చూడాలో చాటి చెప్పే కృష్ణావతారం, ఇంకా ఇలాగ బుద్ధావతారం, ఫైనల్గా అటు ఇటు విష్ణుమూర్తి అవతారాలతో ఇలా దశావతారాలతో ఉందండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ.